బీఆర్ఎస్ పార్టీకి చెందిన గద్వాల ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరుతున్నారనే వార్తలు వస్తున్న నేపథ్యంలో గద్వాల పాలిటిక్స్ హాట్ హాట్గా మారాయి. అయితే ఆయన చేరికను గద్వాల కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరితా తిరుపతయ్య తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఆమెతో పాటు ఆయా మండలాలలో ఉన్నటువంటి ద్వితీయ శ్రేణి నాయకత్వము, ఆమె అనుచర వర్గం అంతా కూడా ఆయన చేరికను వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మాతో మాట్లాడడానికి సరితా తిరుపతయ్య ఉన్నారు. ఏంటి మేడం, ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఒక ఎమ్మెల్యే వస్తే మీ పార్టీ బలోపేతం అవుతుంది కదా.
ఎమ్మెల్యే వస్తే పార్టీ బలోపేతం అవుతుందని ఎట్లా అంటారండి? ఆల్రెడీ పార్టీకి పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇప్పటికీ పార్టీ కోసం కష్టపడుతున్నారు, పైన అధిష్టానం ఉంది, మేము నడిపించుకుంటాం పార్టీ, తప్పేముంది? ఇదివరకు ఇక్కడ గత ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్ పార్టీ నుంచి ఓడిపోయి టీఆర్ఎస్ ఇన్ఛార్జ్గా గద్వాలు నడిపించిరా లేదా? మరి ఇప్పుడు అదే వ్యవస్థ నడుస్తుంది కదా, మీకు అంత అవసరం ఏముంది పార్టీలోకి రావాల్సిన అవసరం? సో ఖచ్చితంగా ఇదంటే నేను ఒకదాన్ని వ్యతిరేకిస్తలేను. మా కాంగ్రెస్ పార్టీ కోసం ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, వీధిలో జెండా పట్టుకొని తిరిగిన ప్రతి కాంగ్రెస్ కార్యకర్త వ్యతిరేకిస్తుంది. ఎందుకు వ్యతిరేకిస్తున్నా అంటే పది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ టీఆర్ఎస్ గెలిచినా గెలవకపోయినా వాళ్ళు ఎమ్మెల్యేలుగా పెత్తనం చెలాయించి ఎంతోమంది మీద దౌర్జన్యం చేసిన పరిస్థితులు ఉన్నాయి, ఎంతోమందిని కేసులలో ఇరికించి గట్ల పంచాయతీలు పెట్టి ప్రతిదానికి ఆర్థికంగా రాజకీయంగా దెబ్బతీసి వాళ్ళని మానసిక వేదనకి గురి చేసిన టెన్ ఇయర్స్ నుంచి. సో ఇప్పుడు మాకు అట్లీస్ట్ రేవంత్ రెడ్డి గారి ద్వారా ఆయన ఇచ్చిన నమ్మకం, ఆయన భరోసా వల్లనే రెండు బంగ్లాలని ఆ ఇల్లు ఈ ఇల్లు కాకుండా ఇంకొకరికి అవకాశం ఇచ్చిండ్రు. మాకు కూడా మంచి రోజులు వచ్చినాయి, గద్వాల మార్పు వస్తుందనే నమ్మకంతో నాకు అంటే నా వెంట ఇంతమంది బయలుదేరిండ్రు. అది డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన నమ్మకమే. సో ఇప్పటికీ కూడా మాకు రేవంత్ రెడ్డి గారి మీద సంపూర్ణ నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన్నే క్లియర్గా చెప్పిండ్రు, బంగ్లాలు బంగ్లాలు ఒకటే, వాళ్ళిద్దరిని అంతమొందిస్తేనే గద్వాల అభివృద్ధి చెందుతుందని చెప్పిండ్రు.
అంటే నేను పార్టీ మార్పు ఆలోచన చేసేది రాజకీయం కోసం కాదు, నా ప్రయోజనాల కోసం కాదు, కేవలం నియోజకవర్గ ప్రయోజనాల కోసం మాత్రమే ఈ ఆలోచన అని చెప్పేసి ఎమ్మెల్యే స్పష్టం చేస్తున్నారు.
నియోజకవర్గ అభివృద్ధి ఎందుకు మేము ఉన్నాం కదా, కాంగ్రెస్ పార్టీ తరఫున మమ్మల్ని ఇన్ఛార్జ్గా చెప్పిండ్రు సీఎం గారు, ఆయన ఆధ్వర్యంలో అభివృద్ధి చేసుకుంటాం కదా. మీకు ఎక్కడ నష్టం జరిగింది? ఎంత short period, six months, six మంత్స్లోనే మీరు అభివృద్ధి మీరే చేసేస్తారు, పొడి చేస్తారు అనుకుంటే తప్పు కదా. ఎందుకంటే ఎవరైనా ఏ పార్టీ అయినా వాళ్ళ ఆధ్వర్యంలో అభివృద్ధి చేసుకునే దృష్టిలో ముందుకెళ్తుంది. ఇప్పటికీ మా పార్టీ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక విద్యాపరంగా స్కూల్స్ కానీ ఇవన్నీ డెవలప్మెంట్ స్టార్ట్ చేసింది. మరి ఇంతకన్నా అభివృద్ధి మీరేం చేస్తారు? సొంత నిధులు పెడతారా? పార్టీ నుంచే కదా, అది మేము ఉన్నాం కదా, చూసుకుంటాం కదా, మీకెందుకు అంత తాపత్రయం?
అంటే కాంగ్రెస్లో ఎమ్మెల్యేని చేర్చుకునేందుకు ఇప్పటికే జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి, ఒక ఎంపీ కూడా ప్రయత్నాలు చేసినట్టుగా తెలుస్తూ ఉంది. మరోపక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అధిష్టాన పెద్దలు, కేంద్రంలోని కొంతమంది నేతలు కూడా ఆయనతో సమావేశం అయ్యారు, ఆయనతో భేటీ అయ్యారనే వార్తలు వస్తున్నాయి. మరి ఒకళ్ళు చేర్చుకుంటే ఏంటి అసలు పరిస్థితి? సమన్వయంతో ముందుకు పోతారా?
కాంగ్రెస్ అంటే జిల్లా మంత్రి సమన్వయంతో మాట్లాడినరా లేదా అన్నది అయితే మాకు తెలీదు. ఆయన ప్రమేయం ఎంత ఉందన్నది నాకు పర్సనల్గా తెలియదు కాబట్టి నేను దాని గురించి డిస్కస్ చేయ. కానీ నేను మా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన తెలంగాణ రాష్ట్రానికి దీపాదాస్ మున్షి గారు నాతో మాట్లాడిండ్రు. ఎందుకంటే గద్వాల్లో ఇట్లా న్యూస్ వస్తున్నాయి, ఏంటి పరిస్థితి అంటే తనే క్లియర్ క్లారిటీ ఇచ్చిర్రు. ఒకవేళ ఎవరన్నా రావాలనుకుంటే డెఫినెట్గా అక్కడ ఉన్న మన కాంగ్రెస్ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తతోని డిస్కషన్ జరగాలి. మీ మంత్రి గారు మీ దగ్గరకు వస్తారు, మీ జిల్లాకు వచ్చి అందరి అభిప్రాయం తీసుకున్న తర్వాతనే అలాంటి నిర్ణయాలు తీసుకుంటారని ఆయన ఆమె చాలా స్పష్టంగా చెప్పిండ్రు. మంత్రి గారు ఇప్పటివరకు మా వాళ్ళతో ఎవరితో డిస్కస్ చేయలే, మాతో డిస్కస్ చేయలే. సో ఎట్లా నిర్ణయం తీసుకుంటారని మేము అనుకుంటాం. మంత్రి గారిని మేము ఎట్లా బ్లేమ్ చేస్తాం, కరెక్ట్ కాదు కదా. ఎవరో ఊహాగానాలు రాసుకుంటారు, మస్తు రాసుకుంటారు. ఇప్పుడు పార్టీ అధిష్టానానికి కావాలంటే చాలామంది ఎమ్మెల్యేలు ఉండ్రు. ఇట్లా ఇక్కడ ఇంత క్రిటికల్గా లేకపోతే ఈక్వల్గా ఉన్న ఓటర్స్ అంటే ఈక్వల్గా ఆల్మోస్ట్ ఈక్వల్గా వచ్చినట్టే. సో ఇట్లాంటి దగ్గర తీసుకొని ఏదో అభివృద్ధి చేయాలి అన్న ఆలోచనలో ఉందనేది మేము అనుకోవట్లేదు.
అంటే ఒకవేళ ఎమ్మెల్యేకి కండువా కప్పేసి పార్టీలో చేర్చుకుంటే మీ నిర్ణయం ఎలా ఉండబోతుంది?
ఎమ్మెల్యేకి కండువా కప్పేసి పార్టీలోకి చేర్చుకుంటారు అన్న అంత ఆలోచన కూడా మాకు ఇంకా రాలేదు. వాళ్ళు ఏదో స్వలాభం కోసం, వాళ్ళ బిజినెస్లు చేసుకోవడం కోసం, బిజినెస్ల కోసం, దందాల కోసం వాళ్ళు ప్రచారాలు చేసుకుంటున్నారు తప్పించి మా వాళ్ళు ఎవరైతే అంతవరకు లేరు. కానీ ఖచ్చితంగా ఖండియడానికి నాకు వాస్తవం తెలియదు. ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో ఈరోజు వాళ్ళు పార్టీ అంటే ఎమ్మెల్యే రాకని ఖండిస్తున్నారు. వాళ్ళు పడ్డ ఇబ్బందుల వల్ల వాళ్ళు బయటకు వచ్చి ఖండిస్తున్నారు. సో అధిష్టానం కూడా దీని మీద ఖచ్చితంగా ఆలోచన చేస్తుంది. ఇంతమంది నమ్మకాన్ని వమ్మి చేయదన్న నమ్మకం అయితే మాకుంది.
మొత్తం మీద గద్వాల ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరిక అంశాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. మొత్తం మీద గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లో చేరిక అంశాన్ని సరితా తిరుపతయ్య వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇప్పటికే అధిష్టాన పెద్దలు తనకు క్లారిటీ ఇచ్చారు. ఎవరు ఎవరిని కూడా మీ నిర్ణయం లేకుండా, మీ ఒపీనియన్ లేకుండా తీసుకునేది లేదని చెప్పేసి స్పష్టం చేశారు. తమకు రేవంత్ రెడ్డి మీద నమ్మకం ఉంది, అదేవిధంగా కాంగ్రెస్ పెద్దల మీద నమ్మకం ఉంది కాబట్టి మేము ధీమాతోటి ఉన్నాము, ఎవరిని చేర్చుకునే అంశం లేదు, వాళ్ళు స్వప్రయోజనాల కోసం మాత్రమే ఈ రకమైనటువంటి ప్రచారాన్ని తెరపైకి తెచ్చారని చెప్పేసి సరితా తిరుపతయ్య పేర్కొంటున్నారు. సందీప్తో అహ్మద్, NTV, గద్వాల నుంచి.